అందరికీ నమస్తే అమ్మా. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సి యాస్పిరెంట్స్ అందరూ కూడా ఒక శుభవార్త చెప్పిందని చెప్పుకోవచ్చు. అంటే అందరికీ అంటే it means ఏంటంటే, ఎవరైతే ఆ వయో పరిమితి గురించి ఆశిస్తూ ఇంకా ప్రిపేర్ అవ్వాలి అవుతున్న వాళ్ళు, ఇంకా డైల్మా ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటంటే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. మనం కూడా క్లియర్ కట్గా గత వీడియోలో మీరు చూసినట్టయితే ఏం చెప్పామంటే ఖచ్చితంగా వయో పరిమితి ఉంటుందని మనం క్లియర్ కట్గా చెప్పాం. అంటే మనం నాలుగైదు పాయింట్లు చెప్పాం. ఒకటి, ఎగ్జామ్కి తొంభై రోజుల సమయం అనేది చెప్పాము. అదే మాట ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాము. అట్ the same time ఏంటంటే జిల్లాకి ఒకే పరీక్ష పెట్టాలనేటువంటి స్టాండ్ మనం తీసుకున్నాం. అట్ the same time అదే విధంగా ఏంటంటే వయో పరిమితి కూడా మనకి ఖచ్చితంగా పెంచుతారనే విషయం కూడా మీకు నేను చెప్పడం జరిగింది. సో అదే విధంగా ఈరోజు ప్రభుత్వం నలభై రెండు సంవత్సరాల ఉండేటువంటి వయో పరిమితిని రెండు సంవత్సరాలు పెంచుతూ నలభై నాలుగు సంవత్సరాలకి పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగిందనమాట. సో కాబట్టి ఇక్కడ మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, డిఎస్సి నోటిఫికేషన్ అతి త్వరలో ఉంటుంది అనేటువంటి సంకేతాలు ఏంటంటే ప్రభుత్వం తీసుకునేటువంటి ఒక్కో నిర్ణయం అనేది ఒక్కోలా ఒక ముందుకు వెళ్తూ ఉంటుంది. సో ఇటీవల ఎస్సీ వర్గీకరణ నివేదిక రావడం, కేంద్రానికి పంపించడం, మళ్ళీ అది రాష్ట్ర ప్రభుత్వం రావడం, రాష్ట్ర ప్రభుత్వ మంత్రివర్గం ఆమోదించడం, రేపు ఎల్లుండిలోగా మళ్ళీ ఏంటంటే వాటిపైన ఒక ప్రత్యేక ఆర్డినెన్స్ తీసుకురావడం, ఇవన్నీ కూడా చకచకా జరుగుతున్న సందర్భంలోని వయో పరిమితిని పెంచుతూ కూడా ఏంటంటే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇదంతా కూడా శుభ పరిణామంగా మనం భావించవచ్చు. ఇక మీరందరూ కూడా ఏమంటున్నారంటే ఈ మంత్రుల్లో ఉండేటువంటి మంత్రులు కానీ, లేకపోతే మనం వచ్చారంటే ఎమ్మెల్సీలు కానీ, లేకపోతే మరొకరు వ్యక్తి కానీ రకరకాల స్టేట్మెంట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నలభై ఐదు రోజులను ఒక వ్యక్తి అంటాడు, యాభై రోజులను ఒక వ్యక్తి అంటాడు, మళ్ళీ ఏంటంటే జూన్ కల్లా నియామకాలు పూర్తయిపోతాయని మరో వ్యక్తి అంటాడు. రకరకాలైనటువంటి ఒక డైలమాలో నెట్టేస్తున్నారు. సో మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరందరూ కూడా ఏంటంటే తెలివైన వాళ్ళు. అంటే టు బి ఫ్రాంక్గా చెప్తున్నాను, అక్కడ మంత్రులుగా పనిచేస్తున్న వాళ్ళు కానీ, లేదంటే అక్కడ ఎమ్మెల్యే పనిచేస్తున్న వాళ్ళు కానీ, ఎమ్మెల్సీలుగా పనిచేస్తున్న వాళ్ళు కానీ, వాళ్ళందరికంటే కూడా చాలామంది మంత్రులు ఎమ్మెల్యేల కంటే కూడా ఇప్పుడు చదువుతున్నటువంటి ఆస్పిరెంట్స్ తెలివైన వాళ్ళుగా నేను భావిస్తున్నాను. ఎందువల్లంటే ఏం మాట్లాడుతున్నారు అర్థం అవ్వకుండా మాట్లాడుతున్నారు. నలభై ఐదు రోజుల్లో ఎగ్జామా, ఎలా సాధ్యం అది? మరి మీరే చెప్పారు కదా, అంబేద్కర్ పద్నా అంబేద్కర్ జయంతి అనేటువంటి పద్నాలుగో తారీఖున ప్రతి దాంట్లో కూడా ఫ్రీ కోచింగ్ పెట్టారు కదా, బుక్స్ మీరు మీరు ఇస్తున్నారు కదా, నలభై ఐదు రోజుల్లో కోచింగ్ అయిపోతుందా? మరి ఆ నలభై ఐదు రోజులు కోచింగ్ అయిపోకుండా మరి మీరే చెప్పారు కదా తొంభై రోజుల్లో కోచింగ్ పూర్తవుతుందని, వస భోజన వసతి ఏర్పాటు చేస్తున్నాం అలాగనే, మరి కోచింగ్ అయ్యాన్ని మీరు ఎగ్జామ్ పెడతారా ఏంటి? అవగాహన లేనటువంటి స్టేట్మెంట్స్ రకరకాలు ఇస్తున్నారన్నమాట. సో టోటల్ ఎంటవర్ ప్రతి విషయం పైన అలా అదొక గందరగోళంగా ఉందన్నమాట. సో ఎవరంటే ఏపీపీఎస్సీ సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడతారు, పోలీసు బోర్డులు నా ముప్పై రోజులే ఎగ్జామ్ మెయిన్స్ పెట్టేస్తామని అలా వాళ్ళు అంటారు. సో రకరకాలైనటువంటి గందరగోళం గురి చేయడం జరుగుతుంది. సో అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఆల్రెడీ ఇప్పటికే చాలా వరకు డ్యామేజ్ అయ్యారు. దాన్ని సరి చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి తప్ప కానీ స్టేట్మెంట్స్ ఏంటి, ఇంకా నోటిఫికేషనే ఇవ్వలేదు, నలభై ఐదు రోజులు ఎగ్జామ్ అంటున్నారు, నియామకాలు పూర్తి చేసేస్తాను అంటున్నారు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేసిన పని ఇదే, క్లియర్ కట్గా చెప్తున్నాను. నలభై ఐదు రోజులు ఎగ్జామ్ పెట్టేస్తాం, అలాగే డిఎస్సి ఆరు వేల ఒక వంద పోస్టులకి ప్రకటించడం జరిగింది టెట్ అనేది. ఒకసారి మీరు జాగ్రత్తగా గమనించుకోండి. సో వాళ్ళు కూడా అదే పరిణామంతో మీరు కూడా ముందుకెళ్ళినట్టయితే దాని పర్యవసానం అనేది ఏంటంటే గవర్నమెంటే సేకరించవలసి ఉంటుంది. అవగాహన లేని మాటలు మాట్లాడుకొని రకరకాలైనటువంటి స్టేట్మెంట్స్ అంటే మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఏమన్నారు, రెండు రోజుల్లో డిఎస్సి అన్నారు, తర్వాత ఈ నెలాఖరు అదే నెలలో మీకు పరీక్షలు పెట్టేస్తామంటున్నారు. ఓ ఏం మాట్లాడుతున్నారో అసలు ఆస్పిరెంట్స్ కూడా అర్థం అవ్వట్లేదు, మరి మాట్లాడే వాళ్ళకి అర్థమవుతుందో లేదో నాకైతే అర్థం అవ్వట్లేదు. సో దయచేసి మీ నేను మీకు కోరుకున్నది ఒకటే, ఎవరైనా ప్రాపర్గా ఒక సమాచారాన్ని పాస్ చేసేటప్పుడు విద్యాశాఖ మంత్రి గారు కానీ, లేకపోతే ప్రాపర్ మంత్రి వారు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి గారు కానీ ఒక సమాచారాన్ని ప్రాపర్గా ఇవ్వండి సార్. దీనివల్ల ఏంటంటే ఆస్పిరెంట్స్ గందరగోళం లోన్ అవ్వకుండా ఉంటారు. ఇలాగ అవడం వల్ల ఏమవుతుందంటే ఇటు ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ఆస్పిరెంట్స్ కూడా గందరగోళం లోన్ అవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఎనీవే అమ్మా, ఏదేమైనప్పుడు కూడా ఏంటంటే ఆ వయసు ఎవరైతే వయోపరిమితి పెంచాలని కోరుకున్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే మంచి జరిగిందని నేనైతే భావిస్తూ, మీరైతే మాత్రం ఇదే పందాన్ని మీరు కొనసాగించండి. నోటిఫికేషన్ రాదు లేకపోతే బాగా డిలే అవుతుంది అనేటువంటి మాటలు ఏం పట్టించుకోకుండా అతి తొందరలోనే నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత టెట్ అని ఇప్పటికే చెప్తున్నారు, ఏప్రిల్గా నోటిఫికేషన్ లేకపోయినట్టయితే ఖచ్చితంగా టెట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది తప్ప ఏప్రిల్లో నోటిఫికేషన్ కానీ ఇచ్చేసినట్టయితే టెట్కి అవకాశానికి చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్రిపేర్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా సమయాన్ని బట్టి ఏంటంటే మన రిషి స్టడీ సర్కిల్ నర్సీపట్నంలోని ఎస్ఏ మ్యాథ్స్, ఎస్ఏ సోషల్ అలాగే ఎస్జిటి బ్యాచ్లు అనేది ఏంటంటే డేట్ అతి తొందరలోనే మేము అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ఎవరైనా మరిన్ని వివరాల కోసం మనం సంప్రదించాలనుకున్నట్టయితే eight one zero six four five zero one zero eight నెంబర్కి మీరు కాల్ చేసి మీరు రావచ్చు. ఆడపిల్లలు సపరేట్గా హాస్టల్, మగపిల్లలు సపరేట్గా హాస్టల్, మనం రీడింగ్ రూమ్ సదుపాయం కూడా మనం కల్పించడం జరిగింది కాబట్టి thank you అమ్మా, thank you.